జగన్ ప్రమాణ స్వీకార తేదీని త్వరలో ప్రకటిస్తాం మంత్రి బొత్స ఏపీ ఎన్నికల వేళ టీడీపీ ఎన్నో కుట్రలు కుతంత్రాలకు పాల్పడిందని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు జూన్ నాలుగున ఓట్ల లెక్కింపులో వైసీపీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు విశాఖలోనే సీఎం జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు కన్నుల పండుగ కార్యక్రమం జరుగుతుందన్నారు రేపు లేదా ఎల్లుండి ఆ తేదీని ప్రకటిస్తామన్నారు ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ సంస్కరణలు అభివృద్ధిని కొనసాగిస్తామని పేర్కొన్నారు తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగు లెక్కింపద్ది ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కన్నుల పండుగ ఏదైతే ఉన్నాయో ఆకాంక్షల్ని నెరవేర్చడమే కాకుండా ఏదైతే ప్రభుత్వ మద రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా విశాఖ వ్యక్తి చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది ముఖ్యంగా పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో విడుదలకి పాల్గొని ఎన్నో ఇబ్బందులకు ఓడ్చి ఎన్నో మాయ మాటలకి వంగకుంటా ప్రాభంలో వంగకుంటా ఉన్న మా కార్యక మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అలాగే ఓటర్ మోడర్ సోదరులు సోదరి అందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఇది బాగా సంగ్రామం ఎన్ని కుయెత్తుల పన్నాలు దానిలో అన్ని అన్ని కుయెత్తులు అన్ని ఇది చెప్తాం కదా సామధాన బాధ బాధ దొండోపాధి అన్ని అన్ని అన్నీ ఉపయోగించారు ఒకటి కాదు రెండు కాదు ఆఖరికి స్వయా నేను రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి లేఖను కూడా సృష్టించారు ఎంత దౌర్భాగ్యం అంత దగ్గ దిగా దిగుజాడుతున్నా దీన్ని బట్టి తెలుస్తుంది లేఖపెట్టి తెలుస్తుంది ఏ ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగజారి నిర్ణానికి ఇది పరాకాష్ట ఇది ఇది ఒక మచ్చి ఇలాంటివి ఇది ఒక చిన్న విషయం అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకు వచ్చిన కొత్తతో శ్రద్ధ రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పడతారు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకున్న చరిత్ర మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు మాయా మోసం దగ అలాగే రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఏదైనా చెప్తుంది చేస్తారు చేసింది చెప్తారు రైతు పెట్టేవాడిగా ఉన్నా కానీ చీ పట్టేవాడిగా ఉండకూడదు చీ పెట్టేవాడిగా ఉండాలని నాన్నీ విశ్వస్తారు పేదవాడు కాని ఉన్నాయంటే వాళ్ళకి పేద పేదవాడు పేదవాడిగా ఉండకూడదు రైతు రైతుకు రైతు రైతు కూలి రైతు కూలి రైతు కూలీగా ఉండదు కొన్ని కూనిపోకుంటా కూడ పెద్దవాడు అవ్వాలి కార్పొరేట్ అవ్వాలని నమ్మిన వ్యక్తులు ఆ విధంగా నమ్మారు కాబట్టి ఆ విధమైన మేనిఫెస్టోని ఇచ్చారు కాబట్టి మాయని చెప్పకుండా ఐదు సంవత్సరాలు మళ్ళీ రిపీట్ చేస్తారని ఐదు సంవత్సరాలు నా పరిపాలన నమ్మి మీకు మంచి జరిగితేనే నాకు ఆశీర్తి కోరిన నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు ఒక్కరే కాబట్టే ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్దిస్తూ ఆశీర్వదించిన ఆ తల్లికి మహిళా మళ్ళీకి సోదరులకి అన్నలకి తమ్ములకి అందరికీ కూడా మరొకసారి చెప్తూ ఇదే విధంగా మా ముఖ్య మా పార్టీ కార్యకర్తలు అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు సచివాలయం వ్యవస్థ పెట్టారు కార్యకర్తలకు విలువేకం చేశారు అని సచివాలయం వ్యవస్థ పెట్టింది రూపం రూపంపడాను కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో పార్టీ గుండెల్లో ఉంటాడు ఏదైతే జన్మభూమి కమిటీ లాంటి అవినీతి ఏవైతుందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ ఏదైతే పూజ బాబూజీ కళ్ళ కన్నా గ్రామ సౌద్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నారో ఆ వ్యవస్థ అది అది బాగా మా కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు మానింటరీ వ్యవస్థ ఎంత దిగ్జయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ తర్వాత జరుగుతున్న కార్యక్రమాల కానీ ఏ విధంగా నూట నూరు శాతం దేశానికే దిక్సి అది కొలమానికగా దిక్స్ దిక్సీగా ఉన్నదో మానింటరీ వ్యవస్థ